Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప వైసీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి చంద్రబాబుపై మండిపడ్డారు. అవినాష్ చిన్నపిల్లాడైతే బడికి పంపాలంటూ చంద్రబాబు వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. బడికి పంపాల్సింది తనని కాదు లోకేష్ నంటూ ఎద్దేవా చేశారు. లోకేష్కు తెలుగు నేర్పించి ఎన్నికల్లో పోటీ చేయమని అన్నారు. పొత్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదన్నారు అవినాష్ రెడ్డి. అంటే అవినాష్ రెడ్డి ఇంకా ఏమన్నారు సీనియర్ కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్,
మనతో అవినాష్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న చంద్రబాబు మాట్లాడుతూ అనేక విమర్శలు చేశారు, పథకాల మీద కానీ నవరత్నాల మీద కానీ అనేక విమర్శలు చేశారు, దీన్ని ఎలా చూడాలి?
ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మడం లేదు. బేసికల్లీ ఆయనకు చేతకాంతనం ఎక్కువైంది. ఎందుకంటే ప్రజల్లో విశ్వసనీయత లేదు, ప్రజల్లో ఆయన మీద నమ్మకం లేదు. కాబట్టి ఆ చేతకాంతనం ఎక్కువై ఇష్టం వచ్చినట్లు అందరినీ నోరు బారేసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని ఏం ఏం పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. చివరికి నవరత్నాల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఇవాళ నవరత్నాలు అనేటివి గడిచిన ఐదేళ్లలో పేదరికాన్ని తగ్గించగలిగింది నవరత్నాలు. ఇది నేను చెప్పేది కాదు, పెద్ద పెద్ద ఎకానమిస్టులు చెప్తా ఉన్నారు. నవరత్నాల వలన ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో పేదరికం తగ్గింది, ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెరిగాయని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ హర్షిస్తూ ఉన్న సమయంలో, ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్తా ఉన్న సమయంలో ఈయనొచ్చి నవరత్నాలను కామెంట్ చేయడం అంటే ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ కాదు, ఇతను విజన్ ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ ఇతను.
అయితే అవినాష్ రెడ్డి చిన్నోడు చిన్నోడు అంటున్నారు. అవినాష్ రెడ్డి చిన్నోడు అయితే ఎలిమెంటరీ స్కూల్కి పంపించండి, పలకా బల్పం మేము కొనిస్తాము అంటున్నారు చంద్రబాబు.
ఆయన జోక్ ఎవరికి ఎవరికి నవ్వు రాలేదు. కానీ అయితే అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పబ్లిక్ మీటింగ్లో ఏమని చెప్పారు? అవినాష్ తనకంటే వయసులో చాలా చిన్నవాడని చెప్పినాడు. తన ఉద్దేశం అది, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అది. నాకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పన్నెండు పదమూడేళ్ళు పెద్ద కాబట్టి నన్ను చిన్నపిల్లోడని అన్నాడు. దాన్ని వీళ్ళు వక్రీకరించి ఆయన మాట్లాడిన కంటెంట్ ఎంతో కంటెంట్ ఉంది, అది వీళ్ళకి పట్టదు. చిన్నపిల్లోడన్న ఒక పదం పట్టుకొని దాన్ని పట్టుకొని మళ్ళీ వీళ్ళ ప్రసంగాల్లో దాని గురించి వ్యంగ్యంగా మాట్లాడడము. చెప్తున్నా కదా, వీళ్ళకు చేతకాంతనం ఎక్కువైంది, కోపం ఎక్కువైంది, అన్నీ పొద్దుపోని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి లోకేష్కు ముందు మీరు ఆ ఆ ఈలు నేర్పిండి, ఆయనకు తెలుగు మాట్లాడడం చేత కాదు, ఇప్పటివరకు వార్డు మెంబర్గా గెలిచలే. ముందు మీరు లోకేష్ను ముందు బడిలో బడిలో చేర్పిండి, ఆ ఆ ఈలు కరెక్ట్గా నేర్పిండి, ఏబిసిడీలు కరెక్ట్గా నేర్పిండి, తర్వాత ప్రజల్లో పెట్టండి, ఎమ్మెల్యేగా ఎంపీగా తర్వాత పోటీ చేయించండి. ముందు ఆయనకు నేను హితవు పలుకుతా ఉన్నా.
అయితే పొత్తులకు సంబంధించి పొత్తులు ఏ ఓటు చీలకూడదని చెప్పేసి మేము పొత్తులు పెట్టుకున్నాం, పొత్తుల్ని కావాలని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు వైసీపీలో అని అంటున్నారు.
ఈ పొత్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రజలకు జీర్ణించుకోవడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. టీడీపీ, బీజేపీ, జనసేన ప్రత్యక్షంగా మనకు కనిపించే పొత్తు. మనకు కనిపించని పొత్తు ఏంటంటే కాంగ్రెస్తో కూడా చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకున్నాడు. బేసికల్గా ఇంకా వీళ్ళ గురించి చీకట్లో పోయి ఆదినారాయణ రెడ్డిని బ్రదర్ అనిల్ గారు కలుస్తారు. రెండు ల్యాండ్ క్రూజర్ కార్లు వేసుకొని పోయి, మరి కార్లలో ఏం తీసిపోయినారో నాకు తెలియదు, కానీ తెలియకుండా నేను కామెంట్ చేయకూడదు. చీకట్లో పోయి ఆదినారాయణ రెడ్డిని బ్రదర్ అనిల్ గారు కలుస్తారు, షర్మిలమ్మ భర్త. కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ ఒక పక్క ఈమె, ఆయన ఆయనేమో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి పోయి కలుస్తారు. ఈ పొత్తుల గురించి అందుకే నేను చెప్పింది ఇందాక, పొత్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని చెప్పి.
Camera person Rajeshwar Sudheer, TV nine, Pulivendula నుంచి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.